అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నాగరాజు. జూబ్లీహిల్స్ ఎన్నికల మీద మనం నవీన్ యాదవ్ గారు గెలుస్తారని చెప్పాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తారని కూడా చెప్పాను. ఏ పార్టీకి నవీన్ యాదవ్ గారికి ఎంత మెజార్టీ వస్తుందని చెప్పాను. అదేవిధంగా ఓడిపోయే అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంత మెజార్టీ వస్తుందో చెప్పాను. మాగంటి సునీత గారికి నేను చెప్పిన ఫిగర్కి 5,000 తక్కువ రావడం జరిగింది. అంటే ఓడిపోయే అభ్యర్థికి కూడా ఎన్ని ఓట్లు వస్తాయనేది కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నేను చెప్పడం అనేది ఒక సంచలనం. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే సుదీర్ఘంగా అనేక కాలం నుంచి నేను విశ్లేషణ చేస్తున్నాను కాబట్టి నేను పెట్టిన ఎఫెక్టు, నేను పెట్టిన టైము ఇవన్నీ కూడా అక్కడ ఫలించాయని చెప్పుకోవచ్చు. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికలు ముగించిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఇంకో 10 ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయిన 10 మంది ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ పార్టీ చెందిన వ్యక్తులు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. వీళ్ళకి మళ్ళీ అంటే ఇక్కడ ఆ ఎలక్షన్స్ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఏవైతే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారేటప్పుడు వాళ్ళకున్న కొన్ని అంశాలు ఏవైతే ఉంటాయో, అంటే ఎక్కువ మంది అలా మారినప్పుడు సమస్య ఉండదు. కానీ ఒక 5 మంది 10 మంది మారినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ పార్టీ నుంచి ఆ సింబల్ నుంచి గెలిచారు కాబట్టి వాళ్ళకి చట్టపరమైన సమస్యలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. అలా వచ్చిన బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సుమారుగా 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా స్పీకర్ గారికి ఒక గైడెన్స్ ఇచ్చింది. బీఆర్ఎస్ పార్టీ యొక్క సింబల్తో గెలిచిన ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని supreme court Telangana assembly speaker గారు కూడా కొన్ని గైడెన్స్ ఇచ్చారు. సో ఆ గైడెన్స్ పాటించడం లేదు కాబట్టి ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు మళ్ళీ సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళడం జరిగింది. సుమారుగా స్పీకర్ గారు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చు, లేదంటే సుప్రీంకోర్టే ఒక నిర్ణయం తీసుకుని జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. అది మనం ఖచ్చితంగా అంచనా వేయలేం. కానీ ఒకవేళ 10 ఎన్నికలు వస్తే మాత్రం, 10 ఉప ఎన్నికలు వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఉక్కిరి బిక్కిరి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఆ 10 నియోజకవర్గాలు ఏంటి ఏంటి ఏ ఏ ఎమ్మెల్యేలు మారారు, పార్టీ మారారు, ప్రేంపులు మారారు అని చెప్పి వాళ్ళు ఈ పార్టీలో కొంతమంది జాయిన్ అవడం, కొంతమంది కండువాలు కప్పుకోవడం, కొంతమంది కప్పుకోకుండానే పార్టీ వాళ్ళతో తిరగడం. వీళ్ళు అడిగినప్పుడు ఏమో మేము పార్టీలు మారలేదు, కేవలం జెండాలు మాత్రమే మేము వేసుకోవడం కొంతమంది చెప్పడం. సో ఈ రకంగా కొంతమంది జరుగుతుంది. సుమారుగా ఇవి లిస్టు మొత్తం మనం గమనించినట్లయితే మాత్రం మొదటి స్థానంలో ఖైరతాబాద్ నియోజకవర్గం ఉంది. ఖైరతాబాద్లో మాత్రం ఖచ్చితంగా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ 10 నియోజకవర్గంలో ఫస్ట్ ఖైరతాబాద్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, ఖైరతాబాద్లో దానం నాగేందర్ గారు, పటాన్చెరులో గూడెం మహిపాల్ రెడ్డి గారు, చేవల్లో కాలే యాదయ్య, అదేవిధంగా జగిత్యాల్లో ఎం సంజీవయ్య కుమార్, అదేవిధంగా శేర్లింగంపల్లిలో అరికెపూడి గాంధీ గారు, గద్వాల్లో కృష్ణమోహన్ రెడ్డి గారు, బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి గారు, స్టేషన్ ఘన్పూర్ నుంచి కడియం శ్రీహరి గారు, భద్రాచలం నుంచి తేలం వెంకట్రావు గారు, అదేవిధంగా రాజేందర్ నగర్ నుంచి ప్రకాష్ గౌడ్ గారు. సో మొత్తం ఈ 10 నియోజకవర్గాల్లో కూడా సుప్రీంకోర్టు కనుక ఏదైనా సంచలన తీర్పు ఇచ్చినట్లయితే మాత్రం ఈ 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే ఒకవేళ స్పీకర్ గారు ఏదైనా సరే బలమైన నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం అలా కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అన్నింటిలోనూ కూడా ప్రధానంగా ఇవి వస్తాయా, 10 నియోజకవర్గాలు వస్తాయా రావా అని నేను చెప్పలేను, కానీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఖైరతాబాద్ మాత్రం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ 10 ఆటలో 2-3 వచ్చే అవకాశం ఉంటుంది. ఖైరతాబాద్, పటాన్చెరు, ఇంకో కాన్స్టిట్యున్సీ కూడా నేను రేపు ఎల్లుండి చెప్తాను, అది కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్ గారు ఆల్రెడీ పార్టీ మారడమే కాకుండా ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఆయన కంటెస్ట్ చేశారు. కాబట్టి దానం నాగేందర్ కూడా ఖచ్చితంగా ఖైరతాబాద్ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ కనుక ఉప ఎన్నిక 10 నియోజకవర్గాలకు వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేసే అవకాశాలు ఉంటాయి. కేవలం ఒక జూబ్లీహిల్స్ ఎన్నికలకే కాంగ్రెస్ పార్టీ చాలా కష్టపడింది. అనేక అంశాలు అనేక మంది కష్టపడడం వల్ల జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. అనేక మంది కష్టపడడం వల్ల ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలవడం జరిగింది. ఇప్పుడు రేపు పొద్దున 10 నియోజకవర్గాలకి ఎంతమంది కష్టపడాలి, ఎంతమంది మంత్రులు రావాలి, సో ఇలా అనేక అంశాలు ఉంటాయి. కాబట్టి 10 నియోజకవర్గాలు కనుక మనం అనుకున్నట్టు ఉప ఎన్నిక వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇది పెద్ద సవాల్గా మారే అవకాశం కూడా ఉంటుంది. కేవలం ఒక జూబ్లీహిల్స్ ఎన్నికలకే అంటే గెలుస్తామా ఓడిపోతామా అన్న అంశాల నుంచి గెలిచే స్థాయి వరకు వచ్చారు. ఎందుకంటే అనేక ఫ్యాక్టర్స్ నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ కొన్ని ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొంత సానుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి ఆ వాతావరణం చివరి వరకు కొనసాగింది. కాబట్టి ఇదే వాతావరణం మిగతా 9 నియోజకవర్గాల్లో ఉంటుందంటే ఖచ్చితంగా ఉండదని చెప్పుకోవచ్చు. కాబట్టి 10 నియోజకవర్గాలకి ఉప ఎన్నిక వస్తుందా రాదా అనేది మాత్రం ఖచ్చితంగా ఒక 2-3 రోజులు తేలిపోద్ది. ఖచ్చితంగా మాత్రం ఖైరతాబాద్లో మాత్రం ఉప ఎన్నిక వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. చూద్దాం మరి ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఎవరు పోటీ చేస్తారు ఏంటి అనే మీద కూడా మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను.